ఈ సమాజం త్రాగుబోతులను పట్టించుకోదు, తిరుగుబోతులను పట్టించుకోదు, వ్యభిచారులను అసలే పట్టించుకోదు. అక్రమ సంబంధాలు పెట్టుకునే వారిని అయితే చూసి చూడనట్టుగా పట్టించుకోరు. ప్రజలను మోసం చేసే వారిని కూడా పట్టించుకోదు. లంచగొండులను, భూ కబ్జాదారులను కూడా ఈ సమాజం పట్టించుకోదు. ఇంకా రకరకాల తప్పులు, రకరకాల పాపాలు చేసే వారిని కూడా ఈ సమాజం చూసి చూడనట్టు ఉంటుంది. అసలు పట్టించుకోనే పట్టించుకోదు, వారిపై ఆంక్షలు పెట్టదు, చూసి చూడనట్టు ఉంటారు. అలాగే ఈ సమాజంలో ఎవరన్నా తన మతంలోని వారైనా, తన కులంలోని వాళ్ళైనా అప్పుల పాలై బాధపడుతుంటే వారిని పట్టించుకోరు. ఏదైనా అవసరాల సహాయ సహకారాల కోసం ఎదురు చూస్తుంటే వాళ్ళని పట్టించుకోరు. రోగం వచ్చి వాళ్ళు మంచాల పడితే కూడా పట్టించుకోరు. తిండికి లేకున్నా కూడా పట్టించుకోరు. కానీ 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 ప్రభువును నమ్ముకొని చర్చికి వెళ్తే ఎక్కడ లేని ఆంక్షలు పెడతారు, చిన్న చూపు చూస్తారు, కర్కశంగా వ్యవహరిస్తారు, హెచ్చరిస్తారు, సహాయ సహకారాలు అందించరు, మాట్లాడరు, కలిసి పనిచేయరు. అంబేద్కర్ జిల్లా కోనసీమలో అట 6 కుటుంబాలను, చర్చికి వెళ్ళే 6 కుటుంబాలను వెలివేసిల్లట. ఇది ఎంత దుర్మార్గం, ఎంత దౌర్భాగ్యం. ఒక మనిషి చెడ్డగా జీవిస్తేనేమో పట్టించుకుంటలేరు, మంచిగా జీవిస్తా అని ప్రభువుని నమ్ముకుంటే పట్టించుకుంటారు. అక్కడ ఏదో నరహత్య జరిగినట్టు, వ్యభిచారం జరిగినట్టు, లేదా రేప్ జరిగినట్టు పట్టించుకుంటారు, అనేక ఆంక్షలు పెడతారు. మొన్న రామగుండంలో కూడా గోదావరి ఖనిలో ఒక వ్యక్తి సువార్త ప్రకటిస్తుంటే, యేసు ప్రభు గురించి చెప్తుంటే అతని పత్రికలు అతని ద్వారానే చింపించి, అతని ముక్కు నేలకు రాయించి, గుంజీలు తీపిచ్చి, అతన్ని కొట్టే ప్రయత్నం కూడా చేసిళ్ళు. ఎసొంటి దుర్మార్గం ఇది. మొన్న అయితే ఇంకా ప్రవీణ్ పగడాల గారిని సాక్ష్యాలు లేకుండా చంపేసిళ్ళు. క్రైస్తవులంటే ఈ లోకానికి పట్టదు. లోకమంతా దుష్టుని స్వాధీనంలో ఉన్నది. దుష్టుడు ఎవరన్నా లోకంలో నుంచి వేరే జీవిస్తాన్ని వెళ్తే, ప్రభు నిజమైన దేవుని దగ్గరికి వెళ్తే దుష్టుడు తట్టుకోలేక తన మనుషులను పురిగొల్పి ఈ క్రైస్తవుల మీద హింసల పాలు చేస్తా అని చూస్తూ ఉంటాడు. అయితే ఈ దుష్టుని సంబంధులు అందరూ దుష్టుని చేతుల్లోనే ఉన్నారు. అయితే నిజమైన దేవుని తెలుసుకొని, నిజమైన దేవుని దగ్గరికి వెళ్ళి, నిజమైన దేవుని ఆరాధించి, నిజమైన దేవుడు చెప్పే విషయాలు విని దాని ప్రకారం జీవిస్తా, మంచిగా జీవిస్తా, నీతిగా జీవిస్తా, న్యాయంగా జీవిస్తా, ప్రభు మార్గంలో నడుస్తా అని ఎవరన్నా అనుకుంటే దుష్టుడు తట్టుకోలేడు. దుష్టుడు తట్టుకోకుండా తన మనుషులను, తన అనుచరులను ఆ యొక్క వ్యక్తుల మీదకి దాడులు చేసేలాగున, హింసలు పొందులాగున వీరిని వారిపై పురిగొల్పుతాడు. కాబట్టి నేను చెప్పేది ఏమిటంటే, క్రైస్తవులు భయపడాల్సిన అవసరం లేదు. క్రైస్తవుల దేవుడు నిజమైన దేవుడు, సృష్టికర్త. ఆయన ఈ భూమి మీద పుట్టి ఈ లోకాన్ని జయించాడు. ఆయన బిడ్డలం మనము. మనం కూడా ఈ లోకాన్ని జయించగలిగే శక్తి దేవుడు మనకు ప్రసాదిస్తాడు, ఇస్తాడు. మనం ఆయన మార్గంలో ఉంటే, ఆయన నమ్ముకుంటే. ఆమెను. Praise the Lord, hallelujah.